Hi viewers, welcome to Aadhan marokonam. నేను prasad. AP లో అడుగు పెట్టక ముందే షర్మిలకి షాక్. ఏదైతే వైఎస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అసలు ఆవిడ ఆ బాధ్యతలు స్వీకరిస్తారా, ఎప్పుడు స్వీకరిస్తారు, ఏంటి అనేది కూడా తెలియకముందే ఆవిడకు ఒక షాక్ తగిలింది. ఏంటి అంటే అసలు షర్మిల గారు ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడతారు అని చెప్పేసి, ఎందుకు అడుగు పెట్టకూడదు ఏంటి అంటే, ఈవిడ గతంలో ఏం మాట్లాడిందో మనందరికీ తెలుసు. నేను తెలంగాణ కోడల్ని, ఇక్కడే పుట్టి పెరిగాను, సో నా హక్కులు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, నాకు బాధ్యతలు కూడా ఉన్నాయని చెప్పేసి వైఎస్ఆర్టీపీ పార్టీ స్థాపించినప్పుడు ప్రజలను ఉద్దేశించి అనేక రకాలైన ప్రసంగాలు చేశారు. అటువంటి వైఎస్ షర్మిల గారు మరలా ఏ ముఖం పెట్టుకొని ఇక్కడికి వస్తారు అని చెప్పేసి ఓ ప్రముఖ వ్యక్తి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడటం జరిగింది. ఇంతకీ ఎవరు ఆ ప్రముఖ వ్యక్తి ఏంటి అంటే మాజీ ఎంపీ అయినటువంటి harsh kumar గారు. ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, కాకపోతే రెబల్ గా మారారు. అఫ్ కోర్స్ అంత యాక్టివ్గా లేరు. ఇంతకాలం ఆయన ఏమైపోయారో ఎవరికి తెలియదు. అయితే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత, అంటే ఆవిడ మొన్న ఎప్పుడైతే మరి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి పెళ్లి ఆహ్వాన పత్రిక ఇచ్చిన తర్వాత ఆవిడ ఢిల్లీ వెళ్ళారు కదా. సో అప్పుడు బాధ్యతలు స్వీకరించడానికి ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎందుకు ఆహ్వానిస్తుంది? షర్మిల గారికి ఎంతో కొంత గుర్తుంచుకోండి, మరి ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ఆ ఫాలోయింగ్ అనేది, తెలంగాణలో పెద్దగా ఏమీ లేదు. ఆ విషయం అందరికీ తెలుసు. సో ఆ విషయం కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి తెలీదా? తెలుసు కదా. సో మరి ఆవిడ ఢిల్లీ వెళ్ళి ఆ రోజు అక్కడ పార్టీలో జాయిన్ అవుతున్న క్రమంలో మరి ఆ విషయం harsh kumar గారు అప్పుడు ఎందుకు దాన్ని ఖండించలేదు, ఎక్కడ మాట్లాడలేదు? సో ఇప్పటి వరకు లేకుండా ఇప్పుడు సడన్ గా ఎందుకు మాట్లాడారు అని కూడా ఖచ్చితంగా మనం ఆలోచించవలసి ఉంటుంది. సో అంటే ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, షర్మిల గారు అసలు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు, ఆంధ్రప్రదేశ్తో ఆవిడకి ఏమిటి సంబంధం ఒకటి. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు వీరిద్దరూ ఒకటే, ఎక్కడా సపరేట్ కాదు. అదేమిటి అంటే అఫ్ కోర్స్ రాజకీయ పరంగా అలా చెప్తా ఉంటారు, కానీ అన్న చెల్లెలు ఇద్దరు ఒకటే అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ పబ్లిక్ లో కూడా కొంతమంది, అంటే నాకు తెలిసిన వాళ్ళు కావచ్చు, పబ్లిక్ లో జరుగుతున్న సంభాషణలు కావచ్చు, వాళ్ళు ఏమంటున్నారంటే ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు ఇద్దరు ఒకటేనేమోనండి, ప్రజల్లో జరుగుతున్న చర్చలు ఇవి, ఇద్దరు ఒకటేనేమోనండి, కావాలని వాళ్ళిద్దరు గేమ్ ప్లాన్ చేస్తున్నారేమో అనే ఆలోచన కూడా వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. ఒకవేళ అదే వాస్తవం అయితే ఎలా ఉంటుందో కూడా మనం ఒకసారి పరిశీలించవలసిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు ఒకవేళ అంతర్గతంగా ఒకటే, వాళ్ళు పైకి అలా చూపిస్తున్నారు కానీ అని కనుక అనుకుంటే, అప్పుడు జరిగే పరిణామాలు ఏ విధంగా ఉండబోతాయి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు సరే, షర్మిల గారు, విజయమ్మ గారు మొత్తం ఒకటే. ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీ స్థాపించినప్పుడు, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రాకముందు వరకు కూడా వారందరూ ఒకటే. ఎప్పుడైతే పార్టీ అధికారంలోకి వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లిని, తల్లిని అందరినీ దూరం పెట్టేశాడు. అదేమిటి అంటే ఆయన ప్రజల్లో ఏం కోరుకున్నారో, ఎవరు సొంత తల్లినైనా చెల్లినైనా సరే ఎక్కడ ఎంకరేజ్ చేయకుండా నిస్వార్థంగా మరి అందరికీ చాలా మంచిగా ఉండాలి అనే ఉద్దేశమే చేశారు అని కొంతమంది సపోర్ట్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ అలా అనుకున్నప్పుడు విజయమ్మ గారిని, షర్మిల గారిని ఎక్కడ కూడా పార్టీ పెట్టిన తర్వాత ఇన్వాల్వ్ చేయకూడదు. షర్మిల గారు పాదయాత్ర చేశారు, అదేవిధంగా షర్మిల విజయమ్మ గారు ప్రచారం చేశారు, విజయమ్మ గారు అయితే ఏకంగా పోటీ కూడా చేశారు, మరి గౌరవ అధ్యక్షురాలు పదవిచ్చారు. మొట్టమొదటి నుంచి పార్టీలో వాటి ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేకుండా ఉంటే అప్పుడు నువ్వు అట్లాగే దూరంగా ఉంచితే ఎవరేమనేవాళ్ళు కాదు. వాళ్ళని రాజకీయ ప్రచారానికి ఉపయోగించుకొని అంతా చేసిన తర్వాత వాళ్ళని దూరం చేశారు. సో కొంత విజయమ్మ గారి పట్ల, షర్మిల గారి పట్ల ఆ సింపతి అనేది ప్రజల్లో ఉంది. దానికి గల కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సో సరే, కష్టమో నష్టమో ఆవిడ తెలంగాణ వెళ్ళారు, పార్టీ పెట్టారు, తర్వాత పార్టీ మూసేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఆవిడ వెనక్కి వచ్చారు. సో ఇప్పుడు షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఒకటే అంటే, ఇప్పుడు షర్మిల గారి పైన ఒకటి నెగిటివ్ ఉంది. ఏంటి అంటే అక్కడ పార్టీ పెట్టి మూసేశారు అని. ఇదే షర్మిల గారు ఒకానొక సమయంలో చిరంజీవి గారిని ఉద్దేశించి కూడా ప్యాకేజీకి పార్టీని అమ్మేశారు, తాకట్టు పెట్టారు, అది ఇదని అన్నారు. మరి ఇప్పుడు షర్మిల గారు దేనికి పెట్టారు ఏంటి అని కూడా చాలా మంది విమర్శిస్తున్నారు. సరే, అది వేరే అంశం. అయితే ఇప్పుడు షర్మిల గారు ఏంటి పరిస్థితి? ఆవిడ అక్కడ అన్సక్సెస్ఫుల్ గా ఉన్నారు కాబట్టి ఆవిడ వచ్చారు అనేది ఒక భావన ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో ఇక్కడికి వచ్చి ఏమాత్రం చేస్తుందంట అంటే, ఈవిడ రావడం వల్ల ఎవరికైనా బెనిఫిట్ ఉంది అంటే వైసీపీలో అసంతృప్తులకి. ఇక వాళ్ళకేంటి ఆల్టర్నేట్ గా, ఇంక నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళటానికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళటానికి గేట్లు మూసేశారు, సో నాకు రాజకీయ జీవితం ఖచ్చితంగా ఉండాల్సిందే, ఏదో ఒక పార్టీ సచ్చో పుచ్చో ఎక్కడో చోట నేను రాజకీయంగా ఉండాల్సిందే అని అనిపించుకున్న వాళ్ళకందరికీ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా ఉంటుంది. సరే, అది ఓట్ షేర్ ఎంత వస్తుంది, ఎన్ని సీట్లు గెలుస్తుంది, గెలవదా అసలు, అవన్నీ తర్వాత అంశాలు. కానీ ఎంతో కొంత ఒక పార్టీలో ఉండటానికి, సర్వైవ్ అవ్వడానికి పనికి వస్తుంది. సో ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో షర్మిల గారు అధికార వైఎస్ఆర్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన మరి మాటల దాడి కానీ విమర్శలు కానీ చెయ్యకుండా కాంగ్రెస్ పార్టీకి ఓట్ షేర్ ఏ రకంగా పెరుగుతుంది? పైగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విభేదించి వచ్చిన వాళ్ళందరూ కూడా షర్మిల గారి దగ్గరికి వెళ్తున్నారు. ఉదాహరణకి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా క్యూ కడతా ఉన్నారు. ఇంకా చాలా మంది కూడా వస్తారు అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. సో ఇప్పుడు వీళ్ళందరినీ చేరదీస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారి ఫేవర్గా ఎలా చేస్తారు? అలాంటప్పుడు వీళ్ళు ఎక్కడి నుంచి అక్కడికి వెళ్తే ఏంటి, అక్కడి నుంచి ఇక్కడికి వస్తే ఏంటి? ఇప్పుడు మాజీ ఎంపీ harsh kumar గారు చేసే వ్యాఖ్యలు అవే.
జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు ఒకటే అంటున్నారు. అఫ్ కోర్స్ ఒక అన్నా చెల్లెలుగా ఒకటే ఉండొచ్చు, కానీ రాజకీయ పరంగా రెండు విభేదంగానే ఉంటున్నారు. ఒకవేళ అలా కార్యక్రమంలో ఇలాగే ముసుగులో ఉన్నారు అనుకుందాం, అప్పుడు రాజకీయ పరంగా ఇద్దరికీ నష్టమే, ఏ ఒక్కరికి కూడా ప్లస్ అవ్వదు. సో దొందు దొందేనా అనే టైప్లో ఆలోచిస్తారు. ఇక్కడ ఇంకో కీలకమైన అంశం ఏంటి అంటే harsh kumar గారే చెప్పింది, అంటే జగన్మోహన్ రెడ్డి గారును షర్మిల గారు షేర్ చేసేసుకున్నారంట. నేనేమో మోదీని అంటే జగన్మోహన్ రెడ్డి గారు మోదీ గారిని చూసుకుంటారంట, షర్మిల గారేమో సోనియా గారిని చూసుకుంటారంట. సో ఇప్పుడు ఇది ఎట్లా ఉంది అంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డలు తెలుగు రాష్ట్రాల్లో వాటాలు వేసుకోవడం కాదు, తెలంగాణలో ఒకరు ఆంధ్రాలో ఒకరులాగా మొన్నటి వరకు అదే కదా జరిగింది. ఇప్పుడు కేంద్రంలో కూడా అదే విధంగా ఇద్దరు వాటాలంట, ఒకరేమో నరేంద్ర మోదీ గారిని, ఇంకోరేమో సోనియా గాంధీ గారిని. సో ఇప్పుడు ఏంటి, కేంద్రంలో ఎవరు అధికారంలోకి వచ్చినా సరే, ఫర్ ఎగ్జాంపుల్ యూపీ అధికారంలోకి వచ్చింది, సోనియమ్మ గారు లేకపోతే ఎవరో మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళు మ్యాక్సిమం ఎవరు ప్రధానమంత్రికి పెడతారు, లేదా rahul gandhi గారిని చేస్తారు. సో షర్మిల గారు అందులో ఉన్నారు కాబట్టి తన అన్నకి ఏమీ రాకుండా అన్ని తనకు ప్రొటెక్షన్ లాగా ఉండి సపోర్ట్ చేసుకుంటా ఉంటది, అన్నను కాపాడుకుంటా ఉంటది అనేది ఒకటి. లేదు జగన్మోహన్ రెడ్డి గారికి నరేంద్ర మోదీ గారే అధికారంలో, డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారికి యాక్సెస్ ఉంది కదా, సో ఇక ఇబ్బంది లేదు. ఎవరున్నా సరే ఎక్కడ ఎవరు అధికారంలో ఉన్నా ఇబ్బంది లేకుండా అన్నా చెల్లెలు ఇద్దరు చేసిన వ్యూహం ఇది అనేది ఈ మాజీ ఎంపీ harsh kumar గారు చేస్తున్న వ్యాఖ్యలు. సో ఒకవేళ ఇదే గనక తేట తెలమైతే ఇప్పటికే ప్రజా వ్యతిరేకత అనేది చాలా మూట కట్టుకున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. సో ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉంటుందో రేపు వైఎస్ఆర్ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది, ఒకవేళ వీళ్ళిద్దరు కనుక ఇదే వ్యూహంలో ఉంటే. సో వీలైనంత వరకు అట్లాంటివి జరిగే అవకాశం కూడా లేదు అని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో మొత్తం మీద ఎంపీ harsh kumar గారు అయితే వ్యతిరేకంగా షర్మిల గారికి గళం విప్పారు. ఇప్పటివరకు షర్మిల గారి గురించి కానీ షర్మిల గారికి వ్యతిరేకంగా కానీ ఏ ఒక్కరు మాట్లాడింది లేదు. ఇదే మొట్టమొదటి గొంతు, మొట్టమొదటి స్వరం. సో ఇక ముందు ముందు ఎంతమంది ఉంటారు, అసలు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏ విధంగా షర్మిల గారిని టార్గెట్ చేస్తారు? అఫ్కోర్స్ సోషల్ మీడియాలో ఇప్పటికే ఆవిడ పైన వ్యతిరేకంగా అక్రమ సంబంధాలు అనేది అని ఇది అని ఏవేవో ట్రోల్స్ చేస్తా ఉన్నారు, ఏది వైఎస్ఆర్ సోషల్ మీడియా వాళ్ళు. సో ఇప్పుడు డైరెక్ట్ గా ఒకవేళ బహిరంగంగానే ఆవిడని విమర్శించవలసి వస్తే ఏమని విమర్శిస్తారు? ఇప్పుడు ప్రతిదానికి ఏ ఒక్కరిని కూడా వదలకుండా ఇమ్మీడియట్ గా టార్గెట్ చేసే కొడాలి నాని గారు మరి ys sharmila గారిని ఏ విధంగా మాట్లాడతారు ఏంటి అనేది కూడా ఆలోచన. ఎందుకంటే కొడాలి నాని గారికి ఎవరైనా ఒకటి, అది చిరంజీవి అయినా పవన్ కళ్యాణ్ అయినా లేదా మొన్న వచ్చిన రజనీకాంత్ గారు అయినా ఏ ఒక్కరు వదలరు. అంటే న్యూట్రల్గా ఉండే వాళ్ళే వదలరు, ఇక రాజకీయంగా ఉండే వాళ్ళని ఎలా వదులుతారు? అది పరిస్థితి. మొత్తానికి ఇది ఒక షాకింగ్ వార్తగానే షర్మిల గారికి కనిపిస్తుంది. ఆవిడ కనీసం ఊహించి కూడా ఉండరు నాకు వ్యతిరేకంగా ఇట్లా మాట్లాడతారు ఎవరైనా సరే అని చెప్పేసి. అది కూడా సొంత పార్టీలోనే, అంటే ఇప్పుడు పెద్దగా యాక్టివ్ లేరు అనుకోండి, రెబల్, కాంగ్రెస్ పార్టీకి రెబల్గా ఉన్నటువంటి harsh kumar గారు మాజీ ఎంపీ, ఆయన ఆ విధంగా మాట్లాడడం అనేది మాత్రం షర్మిల గారికి ఒక ఎంత షాక్ గురి చేసిందని చెప్పేసి అనిపించవచ్చు. మరి చూద్దాం దానికి ఏమైనా కౌంటర్ ఇస్తారా లేకపోతే ఇంకెంతమంది వ్యతిరేకంగా షర్మిల గారికి మాట్లాడతారా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ ఎంపీ harsh kumar గారు షర్మిల గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు ఇద్దరు ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు మోదీ గారిని, మరి షర్మిల గారు సోనియా గాంధీ గారిని షేర్ చేసుకుని అధికారంలో ఎవరు వచ్చినా సరే ఒకరినొకరు ప్రొటెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళ వ్యూహం అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.